అందరికీ నమస్కారం. నేను మీ naa Anveshana. Welcome to S R's Media. అందరికీ హ్యాపీ bonalu. ఈరోజు మనం కొంతమంది గొప్ప మేధావులతో bonalu celebrations జరుపుకుందాం. మరి ఇంకెందుకు లేటు, చలో స్టార్ట్. హలో పాల్ గారు.
గాడ్ బ్లెస్ you నాన్న.
నీకు అదొక్కటి తప్ప ఏది రాదు.
హే, ఎక్కువ మాట్లాడు మాకు, ఎక్కువ మాట్లాడు మాకు, అర్థమైందా?
కూల్ కూల్ పాల్ గారు. మన సెకండ్ గెస్ట్ ఎవరంటే ఆర్జీవి గారు. నమస్కారం ఆర్జీవి గారు. ఈ నమస్కారాలు సంస్కారాలు నాకు నచ్చవని మీకు తెలుసు, మళ్ళీ ఏంటిది? యా, ఇంతకీ ఎవరు నువ్వు? ఓలమ్మో, నన్నే గుర్తుపట్టలేదినా. నేను నా అన్వేషణ. సి, నీ అన్వేషణ ఏంటి? నీ పేరు చెప్పమంటే నా అన్వేషణ పక్కోడి అన్వేషణ అంటావేంటి? యా, నేను ప్రపంచ యాత్రికుణ్ణి, నా అన్వేషణ. సరే, తగలబెట్టండి నిరంజన్ గారు, ఆ ప్రోగ్రాం ఏదో స్టార్ట్ చేయండి. యా, మరి నెక్స్ట్ గెస్ట్ ఎవరంటే అఘోరిగాడు. ఏ అందరిని మంచిగా పిలిచి నన్నేంది అఘోరి గాడు గీడు అంటున్నావు? ఒరే శ్రీనుగా, అఘోరి గాడు అన్నాన్రా. గాడు అంటే దేవుడు అని అర్థం. ఆ వీటికి ఏం తక్కువ లేదు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ గెస్ట్ ఎవరంటే అగ్గిపెట్ట మచ్చాగాడు. రెక్క ఏందిరయిద్దే? ఒరే మచ్చా, ఇది పద్ధతి గల షో, మాటలు కోటలు దాటనివ్వకరా బాబు. అట్టనే అన్నా. ఇంక మన సెలబ్రేషన్ స్టార్ట్ చేద్దామా?
I'm ready.
Paul గారు ఎప్పుడు రెడీగానే ఉంటారు కానీ అందులో ఏం లాభం ఉండదు. యా,
హలో, ఈరోజు బాగా ప్రిపేర్ అయ్యా వచ్చానమ్మా. ఈరోజు విన్నర్ నేనే.
నువ్వు ఒకవేళ విన్నర్ అయితే ఈరోజు నీకు ఓడ్కా తాపిస్తా. యా, ఓకేనా? ఆర్జీవి గారు, నాకు లేదా ఓడ్కా? నేను గత ఇంటర్వ్యూలో నిన్ను అడిగిన క్వశ్చన్కి నువ్వు నాకు ఇంకా సరైన సమాధానం ఇవ్వలేదు, అందుకే నీకు ఓడ్కా దండగా. సార్ మరి నాకు లేదా వడ్కా? నీకు ఓడ్కా ఎక్కదు మచ్చా, నీకు ఒక చీప్ క్వార్టర్ తాపిస్తాను. యా, హలో హలో, ఇక్కడ నేను యాంకర్ని, ఈ షో నాది, మీరు మీరు మాట్లాడుకుంటున్నారేంటి? ఇప్పటికైనా షో స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
Okay, start.
Yeah, నేను రెడీ.
రన్నీ అక్క, స్టార్ట్ చేయి మచ్చా.
ఒరే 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 మచ్చా, కంట్రోల్ your బూతులు. ఓకే, మన ఫస్ట్ రౌండ్ ఏంటంటే ఈరోజు బోనాల పండుగ కాబట్టి బోనాల పాటలు పాడాలి. Let start with Paul గారు.
చుట్టుముట్టు హైదరాబాద్, నట నడుమ చార్మినార్, చార్మినారు గుమ్ము కింద నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ, నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ.
సూపర్ సూపర్ పాల్ గారు, చాలా చక్కగా పాడారు పాట. ఇప్పుడు ఆర్జీవి గారు మీ వంతు. అమ్మ నీ మొక్కు తీర్చుకుంటా, మాంకాలమ్మ నీ మొక్కు తీర్చుకుంటా, ఓ అమ్మ నీ మొక్కు తీర్చుకుంటా, మాంకాలమ్మ నీ మొక్కు తీర్చుకుంటా. యా.
సూపర్ సూపర్గా పాడారు ఆర్జీవి గారు. ఇప్పుడు ఒరే అఘోరి సీన్గా నువ్వు అందుకోరావు పాట. లచ్చమ్మ పోచమ్మల బోనం జయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లే పెట్టంగా, బోనం మీద ఆడింది నాగు, పసుపు బొట్ల మీద ఆడింది నాగు. సూపర్ రా అఘోరి, చాలా చక్కగా పాడావురా. ఒరే మచ్చా, ఇప్పుడు నువ్వు పాడరా. నాకు పాటలు రావు మచ్చా. మరి ఎందుకు వచ్చావురా నువ్వు పొట్టి బుడంకాయ? రే మాటలు సరిగ్గా రన్ని రన్ని అక్క ఏమనుకున్నావు రే? ఒరే ఒరే ఆపరా నీ బూతుల పంచాంగం. సరే, ఇంతటితో ఈ రౌండ్ పూర్తయింది. ఫస్ట్ రౌండ్లో గెలిచింది పాల్ గారు. ఇప్పుడు సెకండ్ రౌండ్ స్టార్ట్ చేద్దాం. ఈ రౌండ్లో అందరూ తెలంగాణ డైలాగ్స్ మాత్రమే కొట్టాలి. అర్థమైందా అందరికీ? తెలంగాణ డైలాగులు మాత్రమే కొట్టాలి. ఓకేనా? స్టార్ట్ చేద్దామా? Let start with మళ్ళీ పాల్ గారు.
ఈ దసరా నిరుడ్లెక్కుండదు బ్యాంచత్, జమ్మి పెట్టి చెప్తున్నా, బద్దలు బాషింగాలైతాయి. ఎట్లయితే గట్ల చూసుకుందాం.
పాల్ గారు, ఇది దసరా కాదు, బోనాల పండుగ.
ఒరే అన్వేష్, నువ్వేం చెప్పమన్నావు? తెలంగాణ డైలాగ్ చెప్పమన్నావు, తెలంగాణ డైలాగ్ చెప్పాను. మళ్ళీ దసరా బోనాలు బతుకమ్మ అని ఇలా వంకర తింకరగా మాట్లాడొద్దు, అర్థమైందా?
ఓకే ఓకే, అర్థమైందండి. డైలాగ్ చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు ఆర్జీవి గారు మీ వంతు, మీరు చెప్పండి. సి ఫలక్నామాల బారా బజే లేచినమా, ఏక్ బజే తిన్నమా, రెండింటికి కలిసినమా, అడ్డం ఎవడైనా వస్తే దాని తర్వాత సెంటెన్స్ పాల్ గారు ఫినిష్ చేస్తారు. యా.
చిచి, ఏంటి బూతులు వర్మ, నువ్వు ఇంక మారవా?
ఓకే ఓకే, ఆర్జీవి గారు చాలా చక్కగా చెప్పారు డైలాగు. ఒరే అఘోరి, ఇప్పుడు నువ్వు చెప్పరా. చేసిన పాపం గోసిలో పెట్టుకొని కాశీకి పోయి హరహర అన్నాడంట. ఎవరు అగ్గోరి అడ్డు? నాకేం తెలుసురా మచ్చ. చూడ్డానికి తిక్కలోళ్ళ ఉన్నా గానీ శ్రీనివాసు నువ్వు బాగా చెప్పావురా డైలాగు. ఇక నెక్స్ట్ మచ్చ నువ్వు చెప్పరా. నాకు తెలంగాణ డైలాగ్స్ రావు మచ్చా. సరే, ఏదో ఒక డైలాగ్ చెప్పి తగలడరా బాబు. వీరసింహారెడ్డి మొక్కే కదా అని పీకేస్తే నీ అక్క పీక కోస్తాయేమనుకున్నావో. చాలరా బాబు నీ డైలాగు. ఇక ఇంతటితో సెకండ్ రౌండ్ కూడా పూర్తయింది. సెకండ్ రౌండ్లో కూడా పాల్ గారు అందరికంటే చాలా చక్కగా చెప్పారు డైలాగు. ఇక ఈ రోజు విన్నర్ ఎవరంటే the one and only Paul గారు.
చెప్పాను కదా ఆర్జీవి, బాగా ప్రిపేర్ అయ్యి వచ్చానని.
ఓకే, నీకు vodka bottle free. Yeah. R G V గారు, మరి నాకు లేదా? సి, నేను అదే అడుగుతున్నాను, నీకు ఉందా లేదా? ఏం మాటలు మాట్లాడుతున్నారు ఆర్జీవి గారు? ఆ ఏం మాటలు మాట్లాడుతున్నారు అంటున్నా. రే పిచ్చోడా, నేనేం అడుగుతున్నానంటే ఈ రోజు నీకేమైనా ప్రైజ్ మనీ ఉందా లేదా అని అడుగుతున్నాను. యా.
ఒరే మచ్చ, నీకు చీప్ క్వార్టర్ ఇప్పిస్తాను, వచ్చేయ్. Yeah, thank you R G V sir. Okay okay, ఇంకా ఇంతటితో మన bonalu celebrations పూర్తయిపోయాయి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్ బాయ్. అప్పటి వరకు చూస్తూనే ఉండండి SR's Media. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా దీన్ని కమెంట్ పెట్టండి, లైక్స్ కొట్టండి, షేర్ చేయండి. అర్థమైందా? ఓకే, ఉంటాను, బాయ్ బాయ్.